सारे <laughs> र సార్టీ అయితే అప్లై చేసుకున్నాం సార్ గత ప్రభుత్వంలో కాదోళ్ళం సార్ ఇల్లు కట్టుకున్నాం కట్టుకున్నాంటే పూర్తయండి సార్ కాళ్ళు మొక్తుంటే కూడా ఇడవలేదు సార్ కరెంటు బిల్ వచ్చింది నల్ల తీసుకున్నాం కలెక్షన్ తీసుకున్నాము పిల్లలం జిల్లాలో అందరం ఉన్నాం సార్ ఇంత చాలా రోజుల నుంచి ఉన్నాం ఒకసారి గుడిసేసుకుంటే కూలిపోయి కూలీ మళ్ళీ ఇప్పుడు చిన్నదో ఉన్నదో ఇల్లు కట్టుకుంటే మళ్ళీ వచ్చి కూలిపోయి సార్ మీకు గవర్నమెంట్ నుంచి పట్టా గానీ పట్టా ఉంది సార్ కరెంట్ బిల్లు ఉంది కరెంటు బిల్లు పట్టా అన్ని ఉన్నాయి సార్ అన్ని ఉన్నా కూడా కాలు మొక్కుతుంటే కూలిపోయింది సార్ అక్కడ మనం సారనే కన్నా ఒక్కసారి ఈ ప్రభుతమా రేవంత్ సార్ వచ్చి మాకన్నీ ఇల్లు అన్ని పటలు మొత్తం అవి ఇవి అన్ని కంటున్నాం సార్ తయారులమ మరి ఎక్కడ పోదు సార్ అందరిని నిలబెడుస్తా ఉన్నారు ఇవన్నీ గులపెడు సార్ ఎన్ని ఇళ్లూలు बटे ఇక్కడ మొత్తం 70 80 ఇళ్లూలు बटेండు 70 80 సార్ నేను వాటర్ బోర్లో 15 సారి నీ వాటర్ తీసుకున్నాం సార్ కట్టే పెడు సార్ ఏ మున్సిపాలిటీలేనా కాసొ